నమస్కారం, నవ్య న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తల ముఖ్యాంశాలు. ఓటర్ల ఫోటోల డబుల్ ఎంట్రీలు, మృతుల ఓట్ల తొలగింపులో నిర్లక్ష్యంగా వ్యవహరించిన వారిపై క్రమశిక్షణ చర్యలు తీసుకుంటాం. బాపట్ల జిల్లా కలెక్టరేట్ లో జరిగిన రాజకీయ పార్టీల నాయకుల సమావేశంలో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా. అయోధ్య రామ మందిరానికి ప్రాణ ప్రతిష్ఠ యంత్రాన్ని సమర్పించిన ఘనత తెలుగు వారికి దక్కటం మనందరికీ గర్వకారణం. డాక్టర్ అన్నదాన చిదంబర శాస్త్రి దంపతుల పౌర సన్మాన సభలో గాయత్రి పరివార్ ప్రతినిధులు. చీరాల న్యాయవాదులు చేపట్టిన రిలే దీక్షలు మూడవ రోజు కొనసాగింపు. భూ హక్కుల చట్టాన్ని రద్దు చేయాలని డిమాండ్. బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని కలెక్టర్ ఛాంబర్లో గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల నాయకులతో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా ఓటర్ల నమోదు ప్రక్రియపై సమీక్షించారు. ఓటర్ల ఫోటోలు, డబుల్ ఎంట్రీలు, మృతుల ఓట్లు తొలగింపులో నిర్లిప్తంగా వ్యవహరించిన వారిపై క్రమశిక్షణ చర్యలు తీసుకుంటున్నామని బాపట్ల జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పి రంజిత్ బాషా చెప్పారు. బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని కలెక్టర్ ఛాంబర్లో గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల నాయకులతో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా ఓటర్ల నమోదు ప్రక్రియపై సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా మాట్లాడుతూ ఓటర్ల జాబితాలో మృతుల పేర్లు తొలగించలేదని వస్తున్న ఆరోపణలపై సుమోటోగా ఫిర్యాదులు స్వీకరించి విచారిస్తున్నామన్నారు. రానున్న సాధారణ ఎన్నికలు అత్యంత పారదర్శకతతో నిర్వహించడానికి యంత్రాంగం సన్నద్ధమవుతుందన్నారు. ఇప్పటికే యాభై మంది బిఎల్ఓలకు షోకాజ్ నోటీసులు జారీ చేశామన్నారు. జిల్లాలో గత ఏడాది జనవరి నుంచి ఓటర్ల జాబితాలో చేర్పులు, మార్పులు, తొలగింపులపై రెండు లక్షల ఎనిమిది వేల ఏడు వందల నలభై దరఖాస్తులు అందాయన్నారు. వాటిలో ముప్పై రెండు వేల యాభై ఆరు దరఖాస్తులను తిరస్కరించామని, తొమ్మిది వందల ఆరు దరఖాస్తులు పెండింగ్ లో ఉండగా మిగిలినవన్నీ పరిష్కరించామన్నారు. ప్రతిరోజు ఆన్లైన్ ద్వారా సుమారుగా ఐదు వందల దరఖాస్తులు నమోదవుతున్నాయన్నారు. వాటిని ఎప్పటికప్పుడు పరిష్కరిస్తున్నామన్నారు. ఆయా నియోజకవర్గాల ఎన్నికల రిటర్నింగ్ అధికారులకు అన్ని సూచనలు ఇచ్చామని తెలిపారు. ఎన్నికలు జరిగే ముందు ఎన్నికల కమిషన్ మార్గదర్శకాల మేరకు సవరణ చేసిన తుది జాబితా ప్రచురిస్తామన్నారు. అన్ని రాజకీయ పార్టీలకు వాటిని అందిస్తామన్నారు. పోలింగ్ కేంద్రాల చిరునామాల మార్పు అంశాన్ని నిబంధనల మేరకు ఎన్నికల కమిషన్ అనుమతుల ఆధారంగా చర్యలు తీసుకుంటామన్నారు. ఒకే పోలింగ్ కేంద్రంలో పదిహేను వందల మందికి మించి ఓటర్లుంటే అలాంటి ప్రాంతాల్లో ఓటర్ల సౌలభ్యం కొరకు రెండో పోలింగ్ కేంద్రం ఏర్పాటు చేస్తామన్నారు. సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి పి వెంకటరమణ, కలెక్టరేట్ ఏవో కృష్ణకాంత్, ఎన్నికల విభాగం పర్యవేక్షకులు సీతారామయ్య తదితరులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి ఉన్నాయి, కొన్ని ఉన్నాయి. సో ఫిఫ్టీన్ హండ్రెడ్ దాటిన ఏదైనా ఉంటే వాటిని యాక్చువల్గా మనం చేయొచ్చు. సో ఇది అసెంబ్లీ లెవెల్లో మీరు ఒకసారి ఈఆర్ఓ దగ్గర మీ అబ్జెక్షన్స్ కానీ మీరు ఏదైనా ఉంటే అక్కడ ఇవ్వండి. సో అక్కడి నుంచి ప్రపోజల్స్ మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ డిస్కస్ చేస్తాం దానికి సంబంధించి. Okay, so this is the second thing. Other than that, all arrangements also we are making. Whenever me political పార్టీస్కి చెప్పాలో ఖచ్చితంగా చెప్పి మిగతా చెకప్ చేస్తాం. Okay, so anything from your side?
Chirala పట్టణంలోని ఎస్జే రంగనాయకుల కళ్యాణ మండపంలో అయోధ్య రామ మందిర నిర్మాణానికి ప్రాణ ప్రతిష్ఠా యంత్రాన్ని సమర్పించిన డాక్టర్ అనదాన చిదంబర శాస్త్రి దంపతులకు గాయత్రి పరివార్ చీరాల శాఖ ఆధ్వర్యంలో పౌర సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. హిందువుల దశాబ్దాల కల అయిన అయోధ్య రామ మందిర నిర్మాణంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన ప్రాణ ప్రతిష్ఠా యంత్రాన్ని సమర్పించిన డాక్టర్ అనదాన చిదంబర శాస్త్రి మన తెలుగువారు కావటం, అందులోనూ చీరాల ప్రాంతానికి చెందినవారు కావటం మనందరి అదృష్టమని గాయత్రి పరివార్ చీరాల శాఖ ప్రతినిధులు అన్నారు. బాపట్ల జిల్లా చీరాలలో గాయత్రి పరివార్ చీరాల శాఖ ఆధ్వర్యంలో అయోధ్య రామ మందిరానికి ప్రాణ ప్రతిష్టకు యంత్రం సమర్పించిన డాక్టర్ అనదాన చిదంబర శాస్త్రి దంపతులకు పౌర సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా చిదంబర శాస్త్రి దంపతులకు గాయత్రి పరివార్ ప్రతినిధులు మేళతాళాలతో పూర్ణ కుంభంతో ఆహ్వానం పలికారు. అనంతరం దుశ్శాలువాలతో గజమాలతో ఘనంగా సత్కరించారు. చీరాల కోర్టు ప్రాంగణంలో భూ హక్కుల చట్టాన్ని రద్దు చేయాలని కోరుతూ న్యాయవాదులు చేపట్టిన రిలే నిరాహార దీక్షలు మూడో రోజు కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా న్యాయవాదులు చేస్తున్న దీక్షలకు పలువురు సంఘీభావం తెలిపారు. చీరాల కోర్టు ప్రాంగణంలో భూ హక్కుల చట్టాన్ని రద్దు చేయాలని కోరుతూ న్యాయవాదులు చేపట్టిన రిలే నిరాహార దీక్షలు మూడో రోజు కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా న్యాయవాదులు చేస్తున్న దీక్షలకు పలువురు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా పలువురు న్యాయవాదులు మాట్లాడారు. ఈ చట్టం ద్వారా సామాన్య ప్రజలకు తీవ్ర అన్యాయం జరుగుతుందన్నారు. ప్రజల భూములను తమ స్వాధీనంలో ఉంచుకునేందుకు ఈ నల్ల చట్టాన్ని తీసుకొచ్చారని విమర్శించారు. ప్రజల నుంచి గాని న్యాయవాదుల నుంచి గాని ఎటువంటి అభిప్రాయాలు కూడా సేకరించకుండా కేవలం రాజకీయ స్వలాభం కోసమే ఈ ప్రభుత్వం ముందుకు తీసుకొచ్చిందన్నారు. ఈ చట్టాన్ని రద్దు చేసే వరకు న్యాయవాదుల పోరాటం ఆగదని స్పష్టం చేశారు.
తీసుకొచ్చినటువంటి ఈ చీకటి చట్టం వల్ల ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలు, కార్మికులకు కానీ, కర్షకులకు కానీ, లేదా రైతులకు కానీ, భూ యజమానులకు కానీ అందరూ కూడా నష్టపరిచే విధంగా మరియు భూ కబ్జాదారులకు అనుకూలంగా ఉండే విధంగా నల్ల చట్టాన్ని ఒకటి తీసుకొచ్చారు. ఆ చట్టం పేరే భూ హక్కుల పరిరక్షణ చట్టం అని దానికి ఒక పేరు పెట్టారు. ఆ పేరు పెట్టి ప్రజల యొక్క భూములన్నీ వాళ్ళ స్వాధీనంలో ఉంచుకోవాలనే ఉద్దేశంతో ఈ చట్టాన్ని తీసుకొచ్చారు. ఈ చట్టాన్ని తీసుకురాబోయే ముందు గవర్నమెంట్ ఏం చేయాలంటే పబ్లిక్ దగ్గర నుంచి వాళ్ళు ఇది అడగాలి, మీ చట్టం తీసుకురాబోతుంది, దీని మీద మీ అభ్యంతరాలు ఏమైనా ఉన్నాయా అని. ఆ అభ్యంతరాలు ఏం తీసుకోకుండా న్యాయ కోవిదుల దగ్గర పంపించే న్యాయ కోవిదుల దగ్గర నుంచి అభిప్రాయాలు తీసుకోకుండా అన్యాయంగా ఈ చట్టాన్ని తీసుకొచ్చారు. ఈ చట్టాన్ని తెలియపరచాల్సిన బాధ్యత సంఘంలోని మేధావులైనటువంటి న్యాయవాదులు కానీ, మళ్ళా వివిధ సంఘాల ప్రతినిధులు కానీ, లేదంటే అసోసియేషన్ ప్రతినిధులు కానీ వాళ్ళకు ఉంది. ప్రజలకి ఏంటంటే పాపం వాళ్ళు వాళ్ళు ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు. ఈ చట్టం గురించి నిజంగా వాళ్ళకి ఏం తెలియదు. దాన్ని ఎన్లైటింగ్ చేయడం కోసమే మేమే కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ న్యాయవాదులు కూడా గత రెండు నెలల రెండున్నర నెలల నుంచి ఈ విధుల్ని విధుల్ని బహిష్కరిస్తూ చేస్తూ ఉన్నారు.
న్యాయవాదుల సంఘము అధ్యక్షతన మూడో రోజు రిలే నిరాహార దీక్షలు జరుగుతున్నాయి. ఈ ప్రజా వ్యతిరేక చట్టము, చీకటి చట్టము, రైతు వ్యతిరేక చట్టమైనటువంటి ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇరవై ఏడు బై ఇరవై మూడు అనేది ప్రభుత్వము గత సంవత్సరం నవంబర్ ఒకటి నుంచి ఇంప్లిమెంట్ చేసింది. దీనివల్ల జడ్జిల్ని ఈ చట్ట పరిధిలో నుంచి తీసేసి రెవెన్యూ అధికారులే జడ్జిలుగా ఉన్నటువంటి ఇటువంటి చట్టాన్ని రద్దు చేయాలి. లేకపోతే ఎక్కడైతే సమస్య ఉందో వాళ్ళనే ఆఫీసర్లుగా వేయటం వల్ల ఈ చట్టం వల్ల ప్రజలందరికీ కూడా నష్టం కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించి ఈ చట్టానికి వ్యతిరేకంగా మాతో కూడా కలిసి మద్దతు ప్రకటిస్తారని చెప్పి కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఈ చట్టం గురించి తెలుసుకొని ఈ చట్టాన్ని రద్దు చేసే వరకు కూడా మేము కూడా పోరాడతామని చెప్పేసి ఇందుమూలంగా తెలియజేస్తాం.
చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనలను ఒకసారి చూద్దాం. మాజీ ముఖ్యమంత్రి దామోదర సంజీవయ్య జయంతి కార్యక్రమం బాపట్ల జిల్లా కలెక్టరేట్ లో ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా సంజీవయ్య చిత్రపటానికి కలెక్టర్ రంజిత్ బాషా, పలువురు అధికారులు ఘనంగా నివాళులర్పించారు. ఎస్సీ సామాజిక వర్గం నుంచి తొలి ముఖ్యమంత్రిగా పనిచేసిన గొప్ప వ్యక్తి దామోదరం సంజీవయ్య అని బాపట్ల జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా అన్నారు. మాజీ ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య జయంతి కార్యక్రమం బాపట్ల జిల్లా కలెక్టరేట్ లో జరిగింది. ఈ సందర్భంగా సంజీవయ్య చిత్రపటానికి కలెక్టర్ రంజిత్ బాషా ఘనంగా నివాళులర్పించారు. కార్మికుల సమస్యల పరిష్కారానికి దామోదరం సంజీవయ్య చేసిన కృషిని జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా వర్ణించారు. ప్రభుత్వమే అధికారికంగా ఆయన జయంతిని నిర్వహించడం సంతోషదాయకమన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి పి వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు. చీరాల మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద ఏఐటీయూసీ చీరాల సాధన సమితి నాయకులు ఓటర్ల జాబితాలో జరిగిన అక్రమాలపై విలేకరుల దృష్టికి తెచ్చారు. ఈ సందర్భంగా ఒకే డోర్ నంబర్పై వందల సంఖ్యలో ఉన్న ఓట్లను గుర్తించి ఓటర్ల జాబితాలో జరిగిన అక్రమాలపై ప్రశ్నించారు.
చీరాల మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద ఏఐటియుసి చీరాల సాధన సమితి నాయకులు ఓటర్ల జాబితాలో జరిగిన అక్రమాలపై విలేకరుల దృష్టికి తెచ్చారు. ఈ సందర్భంగా ఒకే డోర్ నంబర్పై వందల సంఖ్యలో ఉన్న ఓట్లు గుర్తించి ఓటర్ల జాబితాలో జరిగిన అక్రమాలపై ప్రశ్నించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఐదేళ్లకు ఒకసారి ప్రతిష్టాత్మకంగా జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ఓటరు జాబితా అత్యంత కీలకమన్నారు. చీరాల నియోజకవర్గ ఓటర్ల జాబితా అధికారులు, సిబ్బంది నిర్లక్ష్యంతో తప్పుల తడకగా మారిందన్నారు. ఓటరు జాబితా తయారీ లోపభూయిష్టంగా ఉండడంతో చాలా మంది ప్రజలు ఓటు హక్కును కోల్పోయే పరిస్థితి ఉందన్నారు. కొన్నేళ్లుగా ఓటరు జాబితా తయారీలో అధికార యంత్రాంగం పనిచేసినప్పటికీ జనవరి ఇరవై రెండవ తేదీన విడుదల చేసిన తుది జాబితాలో అడుగడుగునా తప్పులు దర్శనమిస్తున్నాయన్నారు. ఓటరు జాబితాను పరిశీలిస్తే అధికారుల నిర్లక్ష్యం కనబడుతోందన్నారు. ఓటరు జాబితాలో ప్రచురితమైన తప్పుల తడకలపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అచ్యుత బాబురావు, శీలం రవికుమార్లు పాల్గొన్నారు.
డోర్ నెంబర్లు అన్నీ అసంబద్ధంగా ఉన్నాయి. డోర్ నెంబర్ అంటే ఖచ్చితంగా ముందు వార్డు నెంబరు, వార్డు నెంబర్కి డోర్ నెంబర్ కలిపి ఇవ్వాలా. కానీ అలా ఇవ్వకుండా ఒక సీరియల్ నెంబర్గా వరుసగా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అని ఈ విధంగా వరుసగా డోర్ నెంబర్లు ఇచ్చుకుంటే వెళ్ళారు, వార్డు నెంబర్లు ఇవ్వకుండా. కనుక వీటిని వెంటనే పరిశీలించి ఈ దొంగోట్లని మాకు అనుమానంగా ఉంది. అందుచేత వీటిని అన్ని ఆర్డీఓ గారు పరిశీలన చేయమని ఆర్డీఓ గారికి మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
బుక్లోనే ఉందన్న, చూసి నేను చెప్పలేను. ఇది కూడా రెండో బుక్లో కూడా ఎదవ ఏం చేశాడంటే మన బుక్లో మెన్షన్ చేయలేదు,
అదేవిధంగా కలెక్టర్ గారు కూడా ఈ కంప్లైంట్ పంపడం జరిగింది. అంటే డోర్ నెంబర్లు ఈ విధంగా ఒక నూట డెబ్బై ఒకటిలోనే ఐదు వందల తొంభై డోర్ నెంబర్లు కనబడ్డాయి.
రిజిస్టర్లో మెన్షన్ చేయలే.
వార్డు నెంబర్ ఇవ్వకుండా మూడు వందల తొంభై ఎనిమిది, మూడు వందల ఇరవై ఆరు ఈ విధంగా వరుసగా సీరియల్గా ఇచ్చుకుంటూ వెళ్ళిపోయినారు.
కాకపోతే మెయిన్ దాంట్లో రిజిస్టర్ అయి ఉంది. ఏది బుక్లో ఆర్టీసీ ఆర్ఐసి డివైస్ ఉంది కదా, డివైస్లో ఏం చూపిస్తుందంటే మామూలుగా ఈ బుక్లో రాసింది వెయ్యి అయితే పదిహేను వందల యాభై దాంట్లో చూపిస్తుంది.
అది డోర్ నెంబర్ అనేది సహజంగా డోర్ పక్క డోర్ కూడా సీరియల్ నెంబర్ ఉండదు. డోర్ నెంబర్ మార్పులు వస్తూ ఉంటాయి. ఆ విధంగా మార్పులు చేయకుండా వరుసగా సీరియల్ నెంబర్ ఇచ్చుకుంటూ పోవడం అనేది ఇది అసంబద్ధమైంది.
ఇప్పుడు పదిహేను వందలు కడితే మొత్తం మూడు వేల రెండు వందల యాభై రూపాయలు చూపిస్తుంది.
కనుక ఇవి వీటి మీద మాకు అనుమానాలు ఉన్నాయి కనుక ఆఫీసర్లు ఎమ్మడే బిఏ బీఆర్ఏ గారు దీని మీద ఎంక్వైరీ జరపాలా.
అంటే అడ్వాన్స్గా మార్చి నెలలో కూడా కట్టేస్తే చూపిస్తుంది.
బిఎల్ఓలు వీళ్ళంతా ఒక చోట కూర్చొని తయారు చేసినట్టుగా ఉంది తప్పనిచ్చి ఇది ఎక్కడో కూడా వెరిఫై చేసినట్టుగా, బిఎల్ఓలు వెరిఫై చేసినట్టుగా ఈ ఓటర్ లిస్ట్ చూస్తే మాకు అనుమానం కలుగుతూ ఉంది.
అందుకని చెప్పేసి వీడు తప్పు చేశాడు, ఎందుకని తప్పు ఏం తప్పు అంటే కొత్త కదా అన్న వచ్చింది అప్పుడు తెలియదు కదా, తెలియకపోతే నన్ను అడిగితే చెప్తాను తమ్ముడు.
అందుచేత బిఎల్ఓలు కంపల్సరీగా ఇంటింటికి తిరిగి డోర్ నెంబర్ కరెక్ట్ చేసుకొని ఆ ఓటర్ కరెక్ట్గా చేయాలనేది, ఈ ఎన్నికలు సజావుగా జరగాలనేది ఏఐటీసీగా మేము భావిస్తున్నాం.
ఇక్కడ ఇప్పుడు వాళ్ళకి సమాధానం పోయి చేస్తాను, నేను చేస్తా సరే అయినోళ్ళు కాబట్టి నేను ఎట్టాగో మేనేజ్ చేసి చెబుతాను, ఇంకోళ్ళు ఇంకోళ్ళు అయితే ఊరుకో.
మన చీరాల నియోజకవర్గంలో ఒక కొత్తపాలెం కొత్తపాలెం అనేటువంటి దగ్గర ఉన్నటువంటి ఒక పోలింగ్ బూత్లో దాదాపు ఐదు వందల చిల్లర ఓట్లు అనేదానికి ఏ మాత్రం ఆధారం లేదు. అంటే వారు ఏ ఇంటి వాసులు, ఆ ఇంట్లో ఎన్ని ఓట్లు ఉండయి, ఒక ఇంట్లో పది ఓట్లకి మించి ఉంటే అది ఆన్ రికార్డు రావాలి. అలాంటిది దానికి అర్థం పర్థం లేదు. అంటే ఈ చీరాల్లో ఉన్నటువంటి బిఎల్ఓలు, వీళ్ళందరినీ కంట్రోల్ చేస్తున్నటువంటి ఎంఆర్ఓలు, ఆ ఎంఆర్ఓలు కంట్రోల్ చేస్తున్న ఆర్డీఓ గారు వీటి మీద సమాధానం చెప్పాలి. దాని మీద మా వారు ఆర్డీఓని కలిసి కంప్లైంట్ చేయడం జరిగింది. వారి దగ్గర నుంచి స్పష్టత లేదు. ఇదే కాదు, గతంలో కూడా ఆర్డీఓ గారు చీరాల నియోజకవర్గం ఏ సమస్యల మీద మేము వెళ్ళినా, ఒక సామాజిక కార్యకర్తగా ఏ సమస్యల మీద వెళ్ళినా వారు పట్టించుకునే పరిస్థితులు లేరు. ఆర్డీఓ సరోజిని గారు.
వారు ఒక గవర్నమెంట్ నిర్దేశించినటువంటి ఈ వారోత్సవాలు సం వాటర్ సంబంధించిన వారోత్సవాలు అనేటువంటి పండుగను ఒకసారి చేశారు చీరాల్లో. ఆ రోజు కూడా సామాజిక కార్యకర్తగా మేము ప్రశ్నించాం. ఏం ప్రశ్నించామంటే, రేపు జరగబోతున్నటువంటి చీరాల ఎలక్షన్లో డబ్బులతో డబ్బులతో ఓటర్ని కొని ప్రజాసేవని వ్యాపారమయం చేయబోయేటువంటి అభ్యర్థుల్ని డిస్క్వాలిఫైడ్ అవ్వాలంటే ఏమి వాళ్ళు ఏవి వాళ్ళు ఏ తప్పులు చేస్తే డిస్క్వాలిఫై అవుతారో ఆ లిస్టు చెప్పమని ఆర్డీఓ గారిని అడిగాం.
కేంద్ర కార్మిక సంఘాల ఐక్య వేదిక సంయుక్త కిసాన్ మోర్చా ఇచ్చిన పిలుపు మేరకు కార్మిక సమ్మె, గ్రామీణ సమ్మెను జయప్రదం చేయాలని పలువురు ఏఐటీయూసీ నాయకులు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా చీరాల ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఏఐటీయూసీ నాయకులు మాట్లాడారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ఎన్నికలకు ముందు దేశ ప్రజలకు చెప్పిందొకటి, అధికారం చేజిక్కాక చేస్తోందొకటని ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి బత్తుల శామ్యూల్ అన్నారు. ఈ సందర్భంగా చీరాల ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఏఐటీయూసీ నాయకులు మాట్లాడారు. ఫిబ్రవరి పదహారున కేంద్ర కార్మిక సంఘాల ఐక్య వేదిక సంయుక్త కిసాన్ మోర్చాలు ఇచ్చిన పిలుపు మేరకు కార్మిక సమ్మె, గ్రామీణ సమ్మెను జయప్రదం చేయాలని కోరారు. కేంద్రంలోని బీజేపీ స్వామినాథన్ కమిటీ సిఫార్సులను అమలు చేసి రైతు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. కేరళ తరహా రుణ ఉపశమన చట్టం దేశం మొత్తం అమలయ్యేలా చట్టం చేసి నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలన్నారు. దేశంలోని కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు చేయాలని, ఆహార భద్రతా చట్టాన్ని కఠినంగా అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో సివిల్ సప్లైస్ ఉమ్మడి ప్రకాశం జిల్లా కార్యదర్శి బాసి పైడయ్య, ప్రకాష్, ఏఐటీయూసీ నియోజకవర్గ అధ్యక్షులు బాబురావు, దుడ్డు జోసెఫ్, వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
భవన నిర్మాణ కార్మికులు ఏదైతే సంక్షేమ బోర్డు ఏర్పాటు చేశారో అదేవిధంగా మరి హమాలీ కార్మికులకి, మోటార్ రంగ కార్మికులకి, ఏదైతే అసంఘటిత కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇవన్నీ కూడా ఏమీ పట్టినట్టు ఉండి దేశ ప్రధాని నరేంద్ర మోడీ మత కల్లాలను సృష్టించడానికి ముందుండి అనేక రకాలుగా మతాలు సృష్టిస్తూ గందరగోళ పరిస్థితి ఏర్పాటు చేస్తూ ఉంది. మరి రాబోయే ఎన్నికల్లో ఈ యొక్క కార్మిక వర్గం ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ప్రధాన సమస్యల్ని మరి పరిష్కరించాలని, అదేవిధంగా లేని పక్షంలో మరి వాళ్ళ రేపు పదహారో తేదీ జరిగేటటువంటి దేశవ్యాప్తంగా జరిగేటటువంటి పారిశ్రామిక సమ్మెను, గ్రామీణ బంద్ను జయప్రదం చేయాలని చెప్పేసి కార్మిక వర్గానికి రైతు సంఘాలు, మరి కార్మిక సంఘాలు, గుర్తింపు పొందినటువంటి రాజకీయ పార్టీలు అన్నీ కూడా కలిసి మరి ఉవ్వెత్తున ఇప్పటికే ప్రచారంలో ముందుండడం జరిగింది. కాబట్టి ఈ దేశ ప్రజల్లో భాగంగా మనం చీరాల నియోజకవర్గ ప్రాంత ప్రజలు కూడా ఈ యొక్క పదహారో తేదీ జరిగేటటువంటి దేశవ్యాప్త పారిశ్రామిక సమ్మెలో పాల్గొనాలని, అదేవిధంగా మన నియోజకవర్గంలో జరిగేటటువంటి గ్రామీణ బంద్ను జయప్రదం చేయాలని చెప్పేసి ఏఐటీసీగా, భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
నేటి తిరుమల తిరుపతి సమాచారం ఒకసారి పరిశీలిద్దాం. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులతో ఇరవై కంపార్ట్మెంట్లు నిండిపోగా టోకెన్లు లేని భక్తులకు పన్నెండు గంటల్లో సర్వదర్శనం కలుగుతుందని టీటీడీ అధికారులు తెలిపారు. నిన్న అరవై తొమ్మిది వేల మూడు వందల పద్నాలుగు మంది భక్తులు దర్శించుకోగా ఇరవై ఐదు వేల నూట అరవై ఐదు మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తులు సమర్పించుకున్న కానుకల ద్వారా హుండీ ఆదాయం ఐదు పాయింట్ నాలుగు ఎనిమిది వచ్చిందని తెలిపారు. వార్తలు నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను ఒకసారి పరిశీలిద్దాం. Tesla company owner Elon Musk ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఒకవేళ ఉక్రెయిన్ యుద్ధం నుంచి రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ వెనక్కి తగ్గితే అప్పుడు అతన్ని హత్య చేసినా ఆశ్చర్యం లేదన్నారు. సోమవారం ఓ ఫోరంలో మాట్లాడుతూ ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ఉక్రెయిన్తో జరుగుతున్న యుద్ధంలో పుతిన్ ఓడిపోడు అని స్పష్టం చేశారు. యుద్ధంతో సతమతమవుతున్న ఉక్రెయిన్ కు మరింత సహాయాన్ని అందించాలని సెనెట్లో బిల్లు పెట్టిన నేపథ్యంలో మస్క్ వ్యాఖ్యలు చేశారు. ఉక్రెయిన్ వార్లో పుతిన్ ఓడిపోరన్న అభిప్రాయాలను మస్క్ సమర్థించారు. కాలుష్యాన్ని తగ్గించడానికి, సహజ వనరుల క్షీణతను నివారించడానికి కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం గ్రీన్ ఎనర్జీ వినియోగాన్ని ప్రోత్సహించడంపై దృష్టి సారించింది. దీని కింద ఇప్పటికే సోలార్ రూప్ టాప్ పథకాన్ని దేశవ్యాప్తంగా ప్రభుత్వం అమలు చేస్తోంది. ఇందులో భాగంగా వినియోగదారుల ఇళ్ల పైకప్పులపై సోలార్ ప్లేట్లు అమర్చనున్నారు. దీని ద్వారా వారు సౌర విద్యుత్తును వినియోగించుకోవడంతో పాటు కరెంటు బిల్లులు భారం కూడా తగ్గుతుంది. అయితే సౌర విద్యుత్ వినియోగాన్ని మరింత విస్తరించి సామాన్య పౌరులపై కరెంటు ఛార్జీల భారం తగ్గించడం కోసం కేంద్ర ప్రభుత్వం పీఎం సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన పథకానికి శ్రీకారం చుట్టినట్టు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. ఈ స్కీమ్తో దేశవ్యాప్తంగా కోటి ఇళ్లకు నెలకు మూడు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు మోదీ వెల్లడించారు. వైసీపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన ఆడుదాం ఆంధ్ర వేడుకలు విశాఖ వైఎస్ఆర్ స్టేడియంలో అట్టహాసంగా ముగిశాయి. ముగింపు వేడుకల సంబరాలు అంబరాన్ని తాకాయి. లేజర్ షో ఆకట్టుకుంటోంది. ముగింపు వేడుకల్లో ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలను సీఎం జగన్ తిలకించారు. వివిధ విభాగాల్లో కళాకారులు నృత్య ప్రదర్శన చేశారు. ఇక ఈ వేడుకల్లో సీఎం జగన్ తో పాటు పలువురు మంత్రులు, అధికారులు పాల్గొన్నారు. ఈ సభలో ఆడుదాం ఆంధ్రాకు సంబంధించిన ప్రత్యేక గీతాన్ని స్టేడియంలో ప్లే చేశారు. ముగింపు వేడుకలకు సీఎం జగన్ హాజరయ్యారు. విశాఖ, ఏలూరు జట్ల మధ్య జరిగిన ఫైనల్ మ్యాచ్ ను సీఎం జగన్ వీక్షించారు. వేదికపై నుంచి సీఎం జగన్ క్రికెట్ మ్యాచ్ ను తిలకిస్తూ చప్పట్లు కొట్టి క్రీడాకారులను ఉత్సాహపరిచారు. ప్రస్తుతం చాలా మంది ఎలక్ట్రిక్ వాహనాల వైపు ఆసక్తి చూపుతున్నారు. పెట్రోల్, డీజిల్ ధరలు భగ్గుమంటున్న నేపథ్యంలో ఎలక్ట్రిక్ వాహనాలు అందుబాటులోకి వచ్చాయి. ఇక టాటా మోటార్స్ నుంచి ఈవీ కార్లు బాగానే మార్కెట్లోకి వచ్చాయి. తాజాగా టాటా మోటార్స్ వాహనదారులకు శుభవార్త అందింది. పలు మోడళ్ల ఎలక్ట్రిక్ వాహనాల ధరలు తగ్గించినట్టు ప్రకటించింది. అయితే ఇటీవలి ఎంజీ మోటార్స్ కూడా ఈవీ వాహనాల ధరలు తగ్గించగా ఇప్పుడు టాటా మోటార్స్ కూడా తగ్గిస్తోంది. Tata Motors Tata Nexon electric, Tata Tiago E V ధరలు ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షలు తగ్గించింది. అంటే ఇప్పుడు ఈ రెండు టాటా ఎలక్ట్రిక్ కార్లను చౌక ధరలకు కొనుగోలు చేయడానికి మీకు గొప్ప అవకాశం.
న్యూజిలాండ్ పర్యటనలో ఉన్న సౌత్ ఆఫ్రికా జట్టు రెండో టెస్టు తొలి ఇన్నింగ్స్ లో ఆతిథ్య జట్టుకు షాక్ ఇచ్చింది. సిరీస్ లో కెప్టెన్ తో సహా ఏడుగురు కొత్త వాళ్లతో బరిలోకి దిగిన దక్షిణాఫ్రికా తొలి ఇన్నింగ్స్ లో రెండు వందల నలభై రెండు పరుగులకే ఆలౌట్ అయిన Kane Williamson, Devon Conway, Tom Latham, Rachin Ravindra, Will Young, Glenn Phillips వంటి అంతర్జాతీయ స్థాయి ఆటగాళ్లు ఉన్న జట్టును ఆడించింది. అంతగా అనుభవం లేని సఫారీ బౌలర్లు కివీస్ బ్యాటర్లలో ఒక్కరంటే ఒక్కరిని కూడా అర్ధ సెంచరీ చేయనీలేదు. ఆ జట్టు స్పిన్నర్ డేన్ సీడ్స్ ఐదు వికెట్లు పడగొట్టి కివీస్ బ్యాటింగ్ వెన్ను విరిచాడు. నవ్య న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఓటర్ల ఫోటోల డబుల్ ఎంట్రీలు, మృతుల ఓట్ల తొలగింపులో నిర్లక్ష్యంగా వ్యవహరించిన వారిపై క్రమశిక్షణ చర్యలు తీసుకుంటాం. బాపట్ల జిల్లా కలెక్టరేట్ లో జరిగిన రాజకీయ పార్టీల నాయకుల సమావేశంలో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా. అయోధ్య రామ మందిరానికి ప్రాణ ప్రతిష్ఠ యంత్రాన్ని సమర్పించిన ఘనత తెలుగు వారికి దక్కటం మనందరికీ గర్వకారణం. డాక్టర్ అన్నదాన చిదంబర శాస్త్రి దంపతుల పౌర సన్మాన సభలో గాయత్రి పరివార్ ప్రతినిధులు. చీరాల న్యాయవాదులు చేపట్టిన రిలే దీక్షలు మూడవ రోజు కొనసాగింపు. భూ హక్కుల చట్టాన్ని రద్దు చేయాలని డిమాండ్. నవ్య న్యూస్ ఇంతటితో సమాప్తం. నమస్కారం.